కర్ణాటక రాజకీయాలు మరోసారి హాట్ టాపిక్ గా మారాయి. సీఎం కుర్చీ పంచాయతీ ఢిల్లీకి చేరుకుంది. CM Siddaramaiah, deputy CM DK Shivakumar ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. పార్టీ హైకమాండ్తో భేటీ అయి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. కర్ణాటకలో కొంతకాలంగా సీఎం మార్పుపై గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నెలలోనే మంత్రివర్గంలో మార్పులు ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఢిల్లీలో మకాం వేశారు. బీహార్ ఎన్నికల ఫలితాల అనంతరం కర్ణాటక రాజకీయాల్లో మార్పులు చేర్పులు ఉంటాయని కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ అంశంపైనే పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో సీఎం సిద్ధరామయ్య చర్చించారు. కర్ణాటక ముఖ్యమంత్రిగా తానే పూర్తికాలం కొనసాగేందుకు అవకాశం ఇవ్వాలని పరోక్షంగా అధిష్టానాన్ని కోరిన సిద్ధరామయ్య తదుపరి ఎన్నికలకు శివకుమార్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదిద్దామని సూచించినట్టు సమాచారం. మరోవైపు పార్టీ అధిష్టానం ఆదేశాలు వచ్చే వరకు ఈ అంశంపై మౌనంగా ఉండాలని డీకే శివకుమార్ భావిస్తున్నారు.